హాహాకారాలు, ధరలు డమాల్, రైతులు దిగాలు అంటూ మిరపకు సంబంధించి వార్త సాక్షిలో బుధవారం వచ్చింది. సాక్షి ప్రతినిధి గుంటూరు. మిర్చి రైతులను నష్టాల ఘాటు ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. బహిరంగ మార్కెట్లో ధరలు నేలచూపులు చూస్తున్నాయి. పైగా ఇటీవల కురిసిన వర్షాలకు దిగుబడి రకరకాల కారణాలతో భారీగా పడిపోవడం అలా ఉండగా మిర్చి ధరలు బాగా పడిపోవటం ఆశనిపాతంగా మారింది. ఈ ఏడాది ఖరీఫ్ రబీల్లో కలిపి పల్నాడు జిల్లాలో లక్ష ఏడు వేల ఎకరాల్లో, గుంటూరు జిల్లాలో ఇరవై ఐదు వేల ఎకరాల్లో రైతులు మిర్చి పంట సాగు చేశారు. ప్రస్తుతం గుంటూరు మార్కెట్కి కాయలు వస్తూ ఉన్నాయి. మిర్చిని ఆరబెట్టుకు తీసుకురండి అంటున్నారు యార్డు వర్గాలు. ప్రస్తుతం మిర్చి యార్డులో అత్యధికంగా కోల్డ్ స్టోరేజీల నుంచే వస్తున్నాయని, ఏసీ కాయలు కావడంతో ఆరుదల లేకపోవడం, రంగు మారడంతో మెరుగైన ధరలు లభించడం లేదని అధికారులు చెబుతున్నారు. ప్రస్తుతం కొత్త పంట కర్నూలు, నంద్యాల, ఎమ్మిగనూరు, ఆదోని, ప్రకాశం జిల్లా మార్కాపురం, ఎర్రగొండపాలెం ప్రాంతాల నుంచి వస్తుంది. మిర్చిని ఆరబెట్టుకొని నాణ్యతతో కూడిన సరుకును తీసుకొస్తే ధర చక్కగా పలికే అవకాశం ఉందని చెప్పి చెబుతా ఉన్నారు. గత ఏడాది రికార్డు స్థాయి దిగుబడి. ఓవైపు ఆశించిన దిగుబడి లేక, మరోవైపు మార్కెట్లో ధర లేక రైతులు నష్టాలతో కుదేలవుతున్నారు. గత ఏడాది రికార్డు స్థాయిలో క్వింటా మిర్చికి ధరలు పలకగా ప్రస్తుతం పదిహేను వేలు మించి రావడం లేదు. గత ఏడాది తేజ రకం, బ్యాడిగ రకాలు క్వింటాకి ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు ధర పలికింది. దీంతో ఉత్సాహంగా సాగు చేశారు. ఎకరా మిరప సాగుకు డెబ్బై ఐదు వేల నుంచి లక్ష వరకు పెట్టుబడి పెట్టారు. కానీ పరిస్థితి ఒక్కసారిగా మారిపోయింది. తెగుళ్ళతో పంట ఎదుగుదల లేక దిగుబడి సగానికి పడిపోయింది. ఫలితంగా Teja, Byadgi number five, three thirty four, three forty one రకాలు కోలుకోలేని దెబ్బ తగిలింది. ఇప్పుడొస్తున్న ధరలతో కూలీ, రవాణా ఖర్చులు కూడా రావటం లేదని రైతులు వాపోతున్నారు. కనీసం ఇరవై వేలు ధర పలికితేనే తమకు గిట్టుబాటు అవుతుందంటున్నారు.
ఇదిలా ఉంటే మిర్చి పౌడర్ కంపెనీల వద్ద ఇప్పటికే రెండు నెలలకు సరిపడా నిల్వలు ఉన్నాయని మిర్చి వ్యాపారులు చెబుతున్నారు. దీనికి తోడు గుజరాత్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్లతో పాటు బంగ్లాదేశ్, బర్మా వంటి దేశాల్లో అత్యధికంగా పంట సాగు చేయడం కూడా ధరల పతనానికి మరో కారణమని వ్యాపారులు అంటున్నారు. పైగా కోల్డ్ స్టోరేజీల్లో అధిక నిల్వలు ఉండటం కూడా ఇంకో కారణం. మిర్చి ధరలు ఇలా. గుంటూరు మార్కెట్ యార్డులో మంగళవారం ఎనభై ఏడు వేల బస్తాల రాగా గత నిల్వలతో కలిపి ఈనాం విధానం ద్వారా ఎనభై నాలుగు వేల బస్తాలు అమ్మకాలు జరిగాయి. నాన్ ఏసీ కామన్ రకం మూడు వందల ముప్పై నాలుగు, నంబర్ ఫైవ్, రెండు వందల డెబ్బై మూడు, మూడు వందల నలభై ఒకటి, నలభై ఎనిమిది ఎనభై నాలుగు, సూపర్ పది రకాల సగటు ధర ఏడు వేల రెండు వందల నుంచి పదిహేను వేలు వరకు పలికింది. నాన్ ఏసీ ప్రత్యేక రకం తేజ, బ్యాడిగి, దేవనూరు డీలక్స్ రకాల సగటు ధర ఏడు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల వరకు ఉంది. ఏసీ ప్రత్యేక రకాలకు ఏడు వేల ఐదు వందల నుంచి పదిహేను వేల వరకు ధర లభించింది. తాలు రకం మిర్చికి నాలుగు వేల నుంచి పదివేల ఐదు వందల వరకు ధర పలికింది. మంగళవారం అంగళ అమ్మకాలు ముగిసే సమయానికి యార్డులో ఇంకా యాభై ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు బస్తాలు నిల్వ ఉన్నట్టు యార్డు ఉన్నత శ్రేణి కార్యదర్శి వినుకొండ ఆంజనేయులు చెప్పారు. క్వింటాకు ఇరవై వేలు వస్తేనే గిట్టుబాటు అంటున్నారు పులిచింత నర్సప్ప, చినకొత్తెల్లి గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా. నాది కర్నూలు జిల్లా నందవరం మండలం చినకొత్తెల్లి గ్రామం. ఎకరా పొలంలో డీలక్స్ రకం మిర్చి పంట సాగు చేశా. ఇప్పటి వరకు ఎకరాకు లక్ష అయింది. మొదటి కోత మూడు క్వింటాళ్లు ఎరుపుకాయలు వచ్చాయి. మరో క్వింటా తాలు వచ్చింది. మొత్తం గుంటూరు యార్డుకు తీసుకొస్తే ముప్పై ఎనిమిది వేలే వచ్చాయి. మరో మూడు క్వింటాళ్ల దిగుబడి వస్తుంది. మొత్తం మీద యాభై వేలు నష్టం రావచ్చు. క్వింటా మిర్చికి ఇరవై వేలు లభిస్తేనే గిట్టుబాటు అవుతుంది.